సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు చెల్లి మిమ్మల్ని ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? కంఠధ్వని ఆకాశమందలి దేవునికి వినిపించారా? మన కుటుంబాలకు ఆయువు పట్టు, మన కుటుంబాలకు బలం, ఎక్కడా త్రుటిల్లకుండా జారిపోకుండా మన బ్రతుకులను నిలవబెట్టే శక్తి ఉదయకాలపు ప్రార్థనలో దాగుంది అన్న సంగతి మర్చిపోకండి. జీవదాత అయిన యెహోవాకు చేసిన ప్రార్థన మనకు తోడుగా వస్తూ ఉంది. వాక్యం చెప్తున్నటువంటి సత్యం లేవటంతో ఆకాశ పక్షులు వాటి కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే నీ ఇంటిలో నుండి నీ కంఠధ్వని దేవునికి వినిపించుదువుగాక. ఈరోజు ఉదయకాలం ఎంతమంది లేచి ప్రార్థన చేసుకున్నారో, గడిచిన రాత్రి ఎన్ని కుటుంబాల కుటుంబ ఆరాధన జరిగిందో, మీ ప్రార్థనా జీవితాన్ని చదివి విని అనేకులు ఇన్స్పైర్ అవటానికి గడిచిన రాత్రి ఎవరెవరు కుటుంబ ఆరాధన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎర్లీ మార్నింగ్ అరుణోదయ ప్రార్థన ఎవరెవరు చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. తమ్ముడు చెల్లి, దేవునితో గడపకుండా, ఉదయం లేచి దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దు. ఒకవేళ నేను కుటుంబ ప్రార్థన చేసుకోకపోతే మీ క్షేమాన్ని కోరుకునే అన్నగా, మీరు ఆత్మీయంగా బ్రతికితే అదే మాకు పెద్ద కానుక అని ఆశపడే బిడ్డలుగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. ఈరోజు రాత్రి తప్పకుండా కుటుంబంలో కూడుకొని కుటుంబ ప్రార్థన చేసుకోండి. రేపు అడుగుతా రేపు అడుగుతా ఎంతమంది కుటుంబ ప్రార్థన చేసుకున్నారు అని. తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో రాయాలి, అన్నా నేను చేసుకున్నానా అని. ఈ రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకోండి. శనివారం అరుణోదయపు దినాన లేచి కంఠధ్వని దేవునికి వినిపించండి. ఇది చెప్పిన ఒక్కరోజు కాదు, ఒక్కరోజు మాత్రమే కాదు, మన జీవన తొలి సంధ్య ఆయనతోనే ఆరంభం కావాలి. జీవన మలి సంధ్య ఆయనతోనే ముగించబడాలి. ప్రార్థించుకుంటారు కదూ? వాక్యం విందాం.
స్నేహితుల ద్వారా సహాయం దొరికిద్ది అనుకున్నాడు పౌలు. స్నేహితుల మాట వాళ్ళు వినలేదు. శిష్యులు అనబడిన వారు ప్రాణానికి ప్రాణం అడ్డు పెట్టారు. వాళ్ళు అడ్డు పెట్టిన వాళ్ళు ప్రాణం కాపాడబడలేకపోయింది. పట్టణం అంతా కూడొచ్చి పౌలు చంపాలా, that's it.
ఈ దేమేత్రి వాళ్ళని అంతగా రెచ్చగొట్టాడు. చంపాలా చంపాలని రెండు గంటల సేపు ఏకబిగువున వాళ్ళు మాట్లాడితే, పౌలు ఎన్నడూ ఎరుగని వ్యక్తి, పౌలుతో ఎన్నడూ పరిచయం లేని ఒక వ్యక్తి, కరణం అంటే అతని పేరు కాదు అది, అతని పోస్ట్. అతను లేచి ఏం మాట్లాడుతున్నాడో చూడండి. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుంచి నలభై ఒకటో వచనం వరకు అందరూ చూడండి. ఎస్, ముప్పై ఐదు. రెండు గంటల సేపు వాళ్ళు కేకలేశారు. నాతో కలిసి చెప్పండి. అంతటా కరణము సమూహమును సముదాయించి, ఎఫెసీయులారా, ఎఫెసీయుల పట్టణము ఆర్తిమా మహాదేవికిని ద్యుపతి యొద్ద నుండి పడిన మూర్తికిని పాలకురాలయ్యున్నదని తెలియని వాడెవడు? ఈ సంగతులు నిరాక్షేపమైనవి గనుక మీరు శాంతము కలిగి ఏది ఆతృతపడి చేయకుండా అవశ్యం. మీరు ఈ మనుషులను తీసుకొని వచ్చి తిని, వీరు గుడి దోసినోళ్ళు కాదు, మన దేవతలను దూషించిన వాళ్ళు కాదు. దేమేత్రికిని అతనితో కూడా ఉన్న కంసాలులకును ఎవని మీదనైనను వ్యవహారం ఏదైనను ఉన్న యెడల న్యాయసభ జరుగుచున్నవి, అధిపతులు ఉన్నారు గనుక వారు ఒకరితో ఒకరు వేద్యమాడవచ్చును. అయితే మీరు ఇతర సంగతులు గూర్చి ఏమైనాను విచారణ చేయవలెనని ఉంటే అది క్రమమైన సభలో పరిష్కారమగును. ఏ సభ? మీరు ఇట్లా అల్లరి చేస్తే ఎట్లా చెప్పండి? ఎట్లా గొడవ చేస్తే ఎట్లా మీకు పరిష్కారం దొరికిద్ది? కానీ ఎక్కడా? క్రమమైన సభలో మీకు పరిష్కారం దొరుకుతుంది. నలభై వచనం, ముప్పై తొమ్మిది చూపించు, ముప్పై తొమ్మిది పరిష్కారమగును. రైట్, నలభై వచనం. మనము ఈ గలిబిలిని గూర్చి చెప్పదగిన కారణమేమీ లేనందున నేడు జరిగిన అల్లరిని గూర్చి మనలను విచారణలోనికి తెత్తురేమో అని భయము భయమవుచున్నది. ఇట్లు గుంపు కూడినందున తగిన కారణము చెప్పజాలమని వారితో అనెను. నెక్స్ట్, అతడు ఇలాగు చెప్పి సభను, చప్పట్లు కొడతాం గట్టిగా, అంటే సభను ముగించాడంటే ఏటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఆ తర్వాత పౌలు అక్కడి నుంచి మాసిదోనియా వెళ్ళారు, యెరూషలేం వెళ్ళారు. తను అనుకున్నట్లుగానే తర్వాత రోమా పట్టణానికి వెళ్ళిపోయాడు. Praise the lord. ఇక నేను చనిపోతాను, నాకు మరొక అవకాశం లేదు అని అనుకున్నప్పుడు కరణం అతను ఎవరో పౌలుకు తెలియదు, పౌలు ఎవరో అతనికి తెలియదు. దైవజనమ, ఒక అపరిచితుడి ద్వారా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పౌలుకు దేవుడు పంపించాడు. ఎవరి ద్వారా? కరణము అంటే అది అతని పేరు కాదు. మన చిన్నతనంలో పల్లెటూళ్ళల్లో మునుసూబు చెప్పాలి, మునుసూబు కరణం. ఎఫెసీ పట్టణానికి గవర్నర్ ఉంటే గవర్నర్కి అసిస్టెంట్ని కరణం అనేవాళ్ళట ఆ రోజుల్లో. గవర్నర్కి అసిస్టెంట్ని కరణం అనేవాళ్ళట. అంటే పెద్ద పోస్టు కలిగిన ఆయన. చూడండి చూడండి ఉభయుల్ని ఎట్లా సముదాయించాడంటే చూడండి, వీళ్ళతో అంటాడు, ఎఫెసీ పట్టణస్థులారా, మీరు అన్నట్లుగానే ఆర్తిమాదేవి మహాదేవి, ఇది నిరాక్షేపం, దీన్ని కాదన్నవాడెవడు, మీరు న్యాయమే అనేసరికి అంతసేపు రెచ్చిపోయిన వాళ్ళు రెచ్చిపోయిన వాళ్ళు రెచ్చిపోయిన వాళ్ళు పూర్తిగా సైలెంట్ అయిపోయారండి. దైవజనమ, ఒక మాట వినండి, కోపం రేపేదైనా నీ మాటే, సల్లార్చేదైనా నీ మాటే. మాటే మంత్రం. ఒకడు కోపం సల్లార్చాలన్నా, వాడి కోపం రేపి బీపీ తీసుకురావాలన్నా మొత్తం నీ మాటలోనే ఉంటుంది. విన్నారా? బైబిల్ అందుకనే రాసి ఉంటుంది, మృదువైన మాట, మృదువైన మాట, మృదువైన మాట కోపమును ఫైర్ ఇంజిన్, అది ఫైర్ ఇంజిన్. ఎంత మంటలనైనా ఆర్పగలిగిన శక్తి మృదువైన మాటలో ఉంది. ఆ తర్వాత ఏమని రాసిందో తెలుసా? నొప్పించు మాట కలహమును రేపును మంట పెడతా ఉంటుందమ్మా. అది ఏ మాట? కలహాన్ని పుట్టి నొప్పించే మాట కలహాన్ని రేపుతూ ఉంటుందట. ఈయన ఏమన్నాడు తెలుసా? అయ్యలారా, మీరు అన్నది కరెక్టే, ఆర్తిమాదేవి ఆకాశం నుంచి ఊడిపడిందే అన్నాడు. వీళ్ళు ఏమనుకున్నారు, అబ్బా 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 సూపర్, నువ్వు అన్నది కరెక్టే అన్నారు. ఇప్పుడు పౌలు వైపు తిరిగి, ఈయన కూడా పాప అమాయకుల్లా కనపడుతున్నాడయ్యా, మన గుడి ఏమన్నా దోశాడా? మన దేవతలను ఏమన్నా దూషించాడా? వాళ్ళ దేవుని ధర్మాన్ని గూర్చి చెప్పాడు, విగ్రహారాధన చేయకూడదని, చేతితో చేయబడిన వాటిని ఆరాధించకూడదని వాళ్ళు దేవుడు చెప్పిన మాట చెప్పాడు. కానీ ఆయన మాట కాదు కదా అది. ఆయన కోణంలో అదే కరెక్ట్, అది కూడా కరెక్ట్, మీరెందుకు ఆయన తప్పు పడతారు అని లోపు వీళ్ళు ఏమనుకున్నారు తెలుసా? నిజమే కదా, ఈయన చెప్పేది కరెక్టే కదా, మనం అనవసరంగా బీపీ తెచ్చుకున్నాం కదా అని ఉభయులు నెమ్మదించి ఎవరి మార్గాన్ని వాళ్ళు వెళ్ళిపోయారు. దైవజనమా, ఇక నాకు మరణం తప్పదు అని అనుకునే పరిస్థితుల్లో కూడా ఆశ్చర్యకరమైన రీతిలో తెలియని వ్యక్తుల ద్వారా పౌలుకు సహాయాన్ని పంపించి మరణములో నుండి జీవానికి దేవుడు దాటించాడు. నా మాట నమ్మండి, నువ్వు ప్రపంచంలో ఎక్కడున్నా, నువ్వు ఎరిగిన వాళ్ళు ఎక్ నువ్వు ఎరిగిన వాళ్ళు ఎవ్వరూ లేకపోయినా, నా అని చెప్పుకునే దిక్కుమొక్కు లేని స్థలాల్లో నువ్వు బ్రతుకుతున్నా, శారీరకంగా నీవు ఎరిగిన వాళ్ళు ఎవరూ అక్కడ లేకపోయినా, నీవు ఆరాధించే దేవుడు ప్రతి చోట ఉంటాడు. ప్రతి చోట ఆయన కార్యం చేస్తాడు. నీవు ఎరిగిన స్థలాల్లో కార్యం చేయగలుగుతాడు, నీవు ఎరగని స్థలాల్లో కార్యం చేయగలు. నేనంట అసలు నీ దేవుడు ఎరగని స్థలం ఏదో ఒకటి చెప్పు, నీ దేవుడు ఎరగని స్థలం ఏది చెప్పు. మనం నిన్న లాస్ట్ సెషన్లో విన్నాం కదా, ఇందుగలడందు లేడును సందేహంబు వలదు వలదు, ఎందెందు వెతికినా అందుగలడు. అవును, దావీదు అంటాడు, ఆకాశానికి ఎక్కినా అక్కడున్నావు, భూదిగంతాలకు వెళ్ళినా అక్కడున్నావు, వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాలకు వెళ్ళినా అక్కడ నీవు ఉన్నావు, నీ ఆత్మ ఎదుట నా దాగుచోటు లేదు అంటాడు. Praise the lord. సహాయం దొరకదు అని అనుకున్న ప్రాంతంలో నుంచి ఆశ్చర్యకరమైన సహాయాన్ని పౌలుకి ఎలా పంపించాడో, ఒకవేళ ఈ రాత్రి వాక్యం వింటున్న నీ బ్రతుకులో సంక్లిష్ట పరిస్థితులు, సమస్యల మధ్య నలగొట్టబడుతూ ఇక నాకు దొరకదు, సహాయం దొరికే పరిస్థితి లేదు, అయిపోయింది, ఈ సమస్య నన్ను ముంచేస్తుంది, నేను ఇందులో నుంచి బయటకు రాలేను అని అనుకుంటావే, అలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా, నాకెవరూ లేరు ఈ ప్రాంతంలో అని అనుకున్న స్థలాలలో కూడా, మునుపెన్నడూ ఎరుగని అపరిచితుల ద్వారా కూడా ఆశ్చర్యకరమైన సహాయం నీకు పంపించడానికి దేవుడు శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. ఆ స్థలంలో నువ్వు ఎరిగిన వాళ్ళు ఎవరూ అవసరం ఉండ అవసరం లేకపోయి ఉండొచ్చు. ఒక అద్భుతం, అపోస్తుడైన పౌలు వారి పరిచర్యలో కరణం ఎలా సహాయం చేశాడో, మన పరిచర్యలో కూడా మన బ్రాంచ్ మందిరం ఒక చోట ఉంది, బ్రాంచ్ మందిరం. ఆ బ్రాంచ్ మందిరానికి చుట్టూతా ఉన్న అన్య కుటుంబాలు, చుట్టూతా అన్య కుటుంబాలు. అద్భుతం ఏంటంటే వాళ్ళు పేరుకు అన్యులనే కానీ చాలా మంచోళ్ళు. అక్కడ ఆదివారం ఆదివారం మన ప్రార్థన పెట్టుకున్న ఒక్క మాట అనరు. మాట అనకపోగా ఎప్పుడైనా మైకి పెట్టకపోతే, ఏమయ్య గారు ఈ ఆదివారం మైకి సరిగా పెట్టలా, మాకు పాటలు పడకపోతే నిద్ర పట్టట్లేదండి అంటారు. అంత మంచోళ్ళు. నిజమే, మన దేశంలోనంటే నిజంగా మన దేశం ఇలాంటి లౌకిక భావాలు కలిగిన దేశంగా ఉండటాన్ని బట్టే అన్ని మతాల వాళ్ళు సమాధానంగా బ్రతకగలుగుతున్నారు. ఏదో కొంతమంది ఉంటారు కోతినాయళ్ళు, ఏదో ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళిద్దరిని పట్టుకొని మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ చుట్టూతో ఉన్న వ్యక్తులు చాలా మంచోళ్ళండి.
అయితే వీళ్ళను దూర ప్రాంతాల నుంచి కొంతమంది రెచ్చగొట్టి మన బ్రాంచ్ చర్చిలో ఒక చోట అసలు వీళ్ళు పొరపాటున మైకు పెట్టనే పెట్టకూడదు, ఆదివారం మైకు పెట్టనే పెట్టకూడదని మొత్తానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఆ సిఐ గారు వచ్చాడు. ఆయన పేరు భాస్కర్ గౌడ్ గారు, చాలా మంచి ఆయన. మమ్మల్ని పిలిచారు, వాళ్ళని పిలిచారు. ఏంటి మీకు ప్రాబ్లం అన్నారు. సార్ వీళ్ళు ఆదివారం ఆదివారం మైకు పెడతారు సార్, మాకు డిస్టర్బెన్స్ అయిపోతుంది సార్ అన్నారు. ఆయన అన్నాడు, ఈ గొట్టాలు ఏమన్నా పెడతారా అన్నాడు. మళ్ళీ గొట్టాలు పెట్టరండి, చర్చి లోపటే బాక్సులు పెట్టుకుంటారండి, సప్పట్లే పెద్ద సౌండు, మరలా దీనికి తోడు బాక్సులు మేము వినలేకపోతున్నామండి అని వాళ్ళు ఏదో అన్నారు. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నాడు, బాబు మన దేశం లౌకిక దేశం, నా పేరు భాస్కర్ గౌడ్, నేను పక్కా Hindu. At that same time రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన బాధ్యత నా మీదే కాదు, ప్రతి భారతీయ పౌరుడి మీద ఉంది. ఏంటి గౌరవించాలి? ప్రతి శుక్రవారం మసీదులోంచి నమాజ్ శబ్దం వినబడుతుంది. మనకిష్టమైనా లేకపోయినా ఇష్టం, ఆ శబ్దం వింటాం, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వింటాం. రోజుకొచ్చి ఐదు సార్లు మసీదులోంచి నమాజ్ శబ్దం వినబడుతుంది, వింటాం. ఎందుకు? లౌకిక దేశం. అట్ that same time మనకు దసరా పండుగ జరిగింది కదా, నవరాత్రులు జరుగుతాయి కదా, వినాయక చవితి జరిగింది కదా. నవరాత్రి జరిగేటప్పుడు, వినాయకులు వినాయక చవితి జరిగేటప్పుడు మొత్తం వీధులు వీధులంతా లౌడ్ స్పీకర్లు పెట్టుకుంటాం. అప్పుడు మనకు శబ్దాలు రావట్లేదా? అప్పుడు ఈ క్రైస్తవులు ముస్లిమ్స్ మనల్ని భరించట్లేదా? మాట్లాడుతున్నాడు ఆయన. నేను అట్లాగే చూస్తా ఉన్నా, ఈయన మొత్తానికి మన కర్ణంలాగే ఉన్నట్టున్నాడు రా. నేను అట్లాగే చూస్తున్నా. మనం ఒక మాట మాట్లాడలేదండి. దీనికి ఇక్కడున్న వాళ్ళు కొంతమంది సాక్షులు, మన బ్రాంచ్ చర్చిలో జరిగింది. ఆయన అంటాడు, అవును మన దీపావళి అప్పుడు మొత్తం తారాజువ్వలు పేలుస్తూ ఉంటాం, ఎంత శబ్దాలు రావట్లే, అప్పుడు వీళ్ళకి డిస్టర్బెన్స్ కాదా? చెప్పండి చెప్పండి. మన బోనాలు జరుగుతాయి, వీధి వీధి జాతర చేస్తాం, అది మన పద్ధతి. మనల్ని వీళ్ళు గౌరవిస్తున్నారు కదా, మనల్ని వీళ్ళు ఎట్లా భరిస్తున్నారు? ముస్లిమ్స్ను మనం ఎట్లా భరిస్తున్నాము? క్రైస్తవులను కూడా ఆదివారం మనం భరించాల్సిందే. నా వైపు చూసి అన్నాడు, పాస్టర్ గారు ఆదివారం మైక్ పెట్టుకోండి, నేను నీకు పర్మిషన్ ఇచ్చాను అన్నాడు. నేను అనుకున్నా, నువ్వు నిజంగా నాకు కరణంలాగే ఉన్నావయ్యా. ఆ కాలంలో పౌలుకి ఎట్లా సహాయం చేశాడో చూడండి. మన నోటితో ప్రమేయం లేకుండా మనం ఎన్నడూ ఆయన నెరగం, అసలు వారి పేరేంటో మనకు తెలియదు, కానీ అద్భుతం తెలుసా, ఆ అధికారుల హృదయాల్లో కూడా మన పట్ల దేవుడు దయ పుట్టించాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? నాకు సహాయం దొరకదు అన్న స్థలాల్లో కూడా అపరిచితుల ద్వారా కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని నీకు పంపించగలిగినటువంటి దేవుడు. ఒక మాట అంట, ఏలియా నా వైపు చూడాల. ఏలియా కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు ఏలియాకి మాంసం తీసుకొచ్చింది ఎవరు? మీలో ఎవరైనా కాకులు మాంసం తీసుకొస్తాయి అంటే నమ్ముతారా? దానికి ఉన్న బుద్ధి ఏంటంటే మన చేతిలో ఉన్న వాటిని లాక్కొని పోతాయి. దానికి లాక్కునే బుద్ధే కానీ పెట్టే బుద్ధి ఉండదు. కానీ నీ దేవుడు ఎవరో తెలుసా? సహాయము దొరకదు అన్న స్థలాలలో నుండి కూడా నీకు సహాయాన్ని పంపించగలిగినటువంటి దేవుడు. ఇది చదువుతున్నప్పుడు బైబిల్లో ఒక సన్ని ఒక సన్నివేశం నా జ్ఞాపకం వచ్చింది. చూడండి ఒకసారి ఆ మాట చూడండి, ప్రార్థన చేసుకుందాం. దినవృత్తాంతాలు పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. దినవృత్తాంతాలు మొదటి దినవృత్తాంతాలు పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. నాతో కలిసి అందరు ఇప్పుడు ఈ మాట చెప్పండి. దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకను దాగియుండగా సౌలు బంధువులకు బెన్యామీయులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు వచ్చిరి. నాతో కలిసి ఒకసారి చెప్పండి ఈ మాట. కీషు కుమారుడైన సౌలునకు భయపడి దావీదు దాగి ఉండగా సౌలు బంధువులకు బెన్యామీయులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి. నాతో నా వైపు చూసి సమాధానం చెప్పండి. దావీదును చంపాలని ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? దావీదు సారీ సౌలు ఏ గోత్రికుడు? బెన్యామీను గోత్రికుడు. బెన్యామీను గోత్రికుడైన సౌలుకు భయపడి దావీదు ఏం చేశాడు? దాక్కున్నాడు. ఈ దావీదుకు సహాయం చేయటానికి ఎవరు వచ్చారట? సౌలు బంధువుల్లో చూశారు చూశారా సౌలు చెప్పాలి చెప్పాలి ఎవడు ప్రాణం తీయాలని ప్రయత్నం చేశాడో ఆ ఇంటిలో నుండి దేవుడు సహాయాన్ని పంపించాడు.
ఇంకా దీన్ని మించిన మాట ఏంటో తెలుసా? రెండు సంవత్సరాల లోపు మగబిడ్డలందరూ చంపబడాలి అనే మరణ తాకీదు ఎక్కడి నుంచి వచ్చింది? పాత నిబంధనలో ఎక్కడి నుంచి వచ్చింది? ఫరో ఇంటి దగ్గర నుంచి వచ్చింది. ఎవడైనా హెబ్రీ మగ పిల్లోడు కనపడ్డాడా వాడిని నెట్ట నిలువున మొక్కలు మొక్కలుగా చంపేయండి, రాజాజ్ఞ బయలుదేరింది. ఇంకా చెప్పాలంటే మగబిడ్డ పుట్టాడంటే పురిట్లోనే బిడ్డను చంపేయాలి. అసలు దేవుడు ఎంత చిత్ర విచిత్రాలు చేస్తాడో చూడండి. మోషేను మూడు నెలలు దాచి దాచి నైల్ నదిలో జమ్ము పెట్టెలో పెట్టేశారు. ఆ పెట్టి కూడా విచిత్రం చూడండి, ఈత వచ్చింది దానిలాగా ఈదుకుంటూ ఈదుకుంటూ ఫరో కుమార్తె దగ్గరికి వెళ్ళి ఉంది. ఎక్కడికి? దేవుడు అని ఉంటాడు, రేయ్ ఫరోగా చూసుకో, నీ ఇంటికే పంపిస్తా. చూడండి, అరే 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 నీ ఇంటికే పంపిస్తా. వాడికి నలభై సంవత్సరాలు నువ్వు పాలిచ్చి పెంచుతావు, నీ చేతే ఎవడు చంపాలనుకున్నాడో ఆడి చేతిలో నడిపించేటట్టు చేస్తా. అసలు చూడండి దేవుని కార్యాలు ఎంత విచిత్రం అనిపిస్తాయి అంటే, తమ్ముడా నా వైపు చూడాలి ఇక్కడ. ఇప్పుడు ఏది ఆ జమ్ము పెట్టి ఈత వచ్చింది దానిలాగా ఈదుకుంటా ఈదుకుంటా ఎక్కడికి వెళ్ళి ఆగింది? ఫరో కుమార్తె ఎక్కడ స్నానం చేస్తుందో అక్కడికి వెళ్ళి ఆగింది. మూత తీసి చూడటంతో ఎవరు కనపడ్డారు అక్కడ? మోషేని చూడటంతో ఆవిడ హెబ్రీయుడని గుర్తుపట్టి ఉంటుందా లేదా? అక్కడ రాసి ఉంటుంది కదా, హెబ్రీ పిల్లవాడు అని గుర్తుపట్టింది. ఎందుకయ్యంటే ఐగుప్తీయులు, కూషీయులు అనే పేరు కూడా, కూషీయులు కాదు, ఐగుప్తీయులు అంటే కాలిన ముఖం కలిగిన వాళ్ళని అర్థం. ఏ ముఖం? హెబ్రీలు ఎట్లుంటారు? తెల్లగా ఉంటారు. అందం అంటే వాళ్ళదేనండి, అంత అందంగా ఉంటారు, తెల్లగా ఉంటారు. హెబ్రీయుడని ఏం అక్కడ నేమ్ ప్లేట్ ఏం అవసరం లేదు, మీకులాగా ట్యాగ్ తగిలించుకోవాల్సిన అవసరం లేదు. ఆ రంగు చూసిన వెంటనే ఇతడు హెబ్రీయుడు. హెబ్రీయుడిని చూసిన వెంటనే ఫరో కుమార్తె ఏం చేయాలా? పేక బిసికి చంపి నైలు నదిలో వదిలేయాల. ఆ బిడ్డను చూడటంతో కాఠిన్య హృదయంలో కూడా కరుణను పుట్టించాడు దేవుడు. రాతి హృదయాన్ని కూడా మాంసపు ముద్దగా మార్చాడు దేవుడు. ప్రగా పగ ప్రతీకారాలతో నిండిన హృదయాలను కూడా వాత్సల్యాన్ని వాత్సల్యాన్ని కుమ్మరించే హృదయాలుగా దేవుడు మార్చాడు. సరే, ఫరో కుమార్తె అంటే ఆడబిడ్డ కాబట్టి ఎట్లా చంపుతులే అని చెప్పి చంపకుండా వదిలేయాలి. ఆ బిడ్డను ఫరో ఇంటికి తీసుకెళ్ళింది. దేవుడు అంటాడు మనసులో, రే ఫరో, నీ ఇంటికి పంపిస్తా.
నీ ఇంటికే పంపిస్తా, కాసుకో, ఏం చేస్తావో చేసుకో. చంపుతావా చంపుతావా, ఎవడిని చంపాలనుకున్నావో వాడినే నీ చేతులతో పెంచి పెద్ద చేసి ఐగుప్తీయుల సకల సకల విద్యలు అభ్యసించేటట్లుగా నీ చేతే ట్యూషన్ ఫీజు కట్టిస్తా. అరే వినండి, నీ చేతే కాలేజీ ఫీజు కట్టిస్తా, నీ చేతే ఎక్స్ట్రా క్లాస్ ఫీజు కట్టిస్తా, నీ చేత యూనిఫామ్ కొనిపిస్తా, నీ చేతే తిండి, అన్నీ ఫీజులన్నీ నువ్వే కట్టాల. నలభై సంవత్సరాలు ఏ ఖర్చు లేకుండా మోషే పోషించబడ్డాడు. ఎవరింట్లో? ఈ దేవుడు ఎవరో తెలుసా? సహాయం దొరకదు అన్న స్థలాలలో కూడా నీకు సహాయాన్ని పుట్టించగలిగిన శక్తిమంతుడైన దేవుడు. గట్టిగా చెప్తాం ఆమేన్. ఎప్పుడు జీవితంలో అనుకోకు, ఇక నాకు సహాయం దొరకదు, నా పని అయిపోయింది, నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, నాకు విడుదల దొరకదు, ఈ సమస్యలో నుంచి నేను బయటికి రాలేను అని ఒకవేళ అనుకుంటే, అనుకోని రీతిలో ఆశ్చర్యకరంగా ఆ క్లిష్ట పరిస్థితుల్లో నుంచి అపరిచితుల ద్వారా కూడా నిన్ను తప్పించడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. ఇందాక మన బ్రాంచ్ చర్చి అని చెప్పే కదా, ఆ సిఐ గారు లెటర్ రాసిపోయారు, ఆదివారం వేళనొక్క మాట అన్నారా నేను ఊరుకోను. అద్భుతం ఏంటంటే ఇది రెండు వేల పన్నెండులో జరిగింది మన బ్రాంచ్ చర్చిలో. రెండు వేల పన్నెండు నుంచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. ఈ రోజు వరకు ఆ చర్చిలో ఒక చిన్న గొడవ కూడా లేదు. ఎందుకో తెలుసా? కరణాన్ని దేవుడు లేపాడు. విచిత్రం, ఆ కరణం ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఆ కరణం ట్రాన్స్ఫర్ అయిపోయినా ఆయన చేసిన శాసనం ఎప్పటికీ సాక్షార్థంగానే ఉంది. గట్టిగా చెప్దాం ఆమెన్, గట్టిగా చెప్దాం ఆమెన్, గట్టిగా చెప్దాం ఆమెన్. పౌలుకు ఎఫెసు పట్టణంలో ఎవరూ లేరు, ఐగుప్తు దేశంలో మోషేకి ఎవరూ లేరు, కిద్రోను వాగు దగ్గర ఏలియాకి ఎవరూ లేరు. లేకపోయినా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పితరులకు పంపించిన దేవుడు. నా మాట నమ్ము, నీవు సంక్లిష్ట పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నప్పుడు సమయోచితమైన సహాయం నిశ్చయంగా దేవుడు నీకు పంపించును గాక. తన మహిమ కొరకు సహాయాన్ని పంపి నిన్ను ఆదుకొనును గాక. ఏ సమస్యలో నువ్వు సతమతమైపోతున్నావో, నాకు సహాయం దొరకదు అని అనుకుంటున్నావో నమ్ము, ఉజ్జియా రాజుకు, హిజ్కియా రాజుకు ఆశ్చర్యకరమైన సహాయం పంపించిన దేవుడు, పితరులకు పౌలుకు ఆశ్చర్యకరమైన సహాయం పంపించిన దేవుడు. ఏ సంక్లిష్ట పరిస్థితుల్లో ఉండి రాత్రి ఇంట్లో ఉండి వాక్యం వింటున్నావో నమ్ము, ఆశ్చర్యకరమైన సహాయం నీకు దేవుడు పంపించునుగాక. ఆమేన్.